ఈ ఐదు లక్షణాలు కనిపిస్తే మీ ఇంట్లో శక్తి ఉన్నదే. మీ ఇంట్లో రాత్రివేళ ఏదో భయంకరంగా అనిపిస్తోందా? ఎప్పుడూ ఒక వింత అనుభూతి కలుగుతోందా? అలాగైతే జాగ్రత్త. మీ ఇంట్లో శక్తి ఉన్నదా లేనిదా తెలుసుకోవాలంటే ఈ ఐదు లక్షణాలను గమనించండి. పిల్లులు రాత్రి మియావ్ చేయడం. పిల్లులు దేవతాశక్తులను ముందుగానే గుర్తించగలవు. మీ ఇంటి దగ్గర పిల్లి రాత్రి వేళల్లో మామూలు కాని స్వరంతో మియావ్ మియావ్ చేస్తే అది అక్కడ ఉన్న శక్తిని సూచిస్తోంది. ఇది వారాహి తంత్రంలో శక్తి పరిచర్య లక్షణంగా చెప్పబడుతుంది. గంటలు మోగినట్టుగా శబ్దం వినిపించడం. గంటలు మోగినట్టు ఇంట్లో వినిపిస్తున్నా చూసినప్పుడు ఎవరూ లేరు. ఇది నాదశక్తి ప్రభావం. ఇలా శబ్దమాలికలు వినిపించడమంటే అక్కడ తాంత్రిక శక్తులు చైతన్యంతో పనిచేస్తున్నాయన్న సూచన. నిద్రలో ఊపిరి ఆగిపోవడం, ఉలిక్కిపడడం. మీరు నిద్రలో ఉన్నప్పుడు శ్వాస ఆగినట్టు లేదా ఎవరు.